హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇందాకైతే షార్ట్ అనేది వీడియో మీకు షేర్ చేశాను కదండి. మామిడికాయ పచ్చడి మూడు రోజులు అయిందండి, ఇలా తిప్పాను. ఉప్పు అది కూడా చూడాలి, తినేటప్పుడు కుదిరితే చూపెడతా లేకపోతే చెప్పాను కదా. అయితే చూపెడదాం, అసలు ఉప్పు ఎలా ఉంది, సరిపోయిందా లేదా అని చూద్దాము, ఎలాగో చూడాలి కదా అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని చెప్పి చేస్తున్నానండి. అయితే ఒక ముక్క అయితే వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఇదిగోండి, ఆ షార్ట్ వీడియోలో చూపించాను. పచ్చడి అయితే మూడు రోజుల తర్వాత ఇలా అయింది, ఇలా ఉంది. వేడి అన్నం మామిడికాయ పచ్చడి. మొత్తం కలిపి ఇదిగోండి, నేను మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు శనగలు వేసాను కదా, ఇవి తింటంటే భలే ఉంటాయండి, సూపర్ ఉంటాయి. పక్కన పెడుతున్నాను, తింటాను. సూపర్ అండి, చాలా బాగుంది. మామిడికాయ ముక్కలు కూడా అంతే తినేసానండి, భలే ఉంది. ఉప్పు కారం చక్కగా సరిపోయింది. కొలత ప్రకారమే కోసాలండి, కాకపోతే సరిపోద్దో లేదో కొంచెం చేసుకొని చూస్తే తెలిసింది కదా అని చెప్పి చూస్తున్నాను. సూపరు.